వస్తున్నాము ఇక్కడికి. మెయిన్లీ ఇప్పుడు వాతావరణం చేంజ్ ఉంది కదా, సో చలి అది ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ మంది పేషెంట్స్ జలుబు ఇవన్నీ అన్నీ వస్తున్నారు. దీంతోపాటు ఎలర్జీస్ కూడా ఎక్కువ అవుతాయి ఈ టైంలో. సో అందుకని అవన్నీ కూడా మనకి ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో అన్నీ పరీక్షించి, కొంతమందికి చెవుల నుంచి చీము కారడం ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ చూస్తున్నాము. అలాగే దాంతోపాటు కొంతమందికి జలుబు, చెవు నొప్పి, చిన్నపిల్లల్లో ఏదైతే పదే పదే జలుబులు రావటము, అలాగే స్కూల్కి వెళ్లకుండా ఇంట్లో చెవు నొప్పి వల్లే ఉంటున్నారు. అందుకని వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళని కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. సో దానికి మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇక్కడ అందించి, ఫర్దర్గా ఇంకేమైనా ట్రీట్మెంట్, ఇంకా ఇన్వెస్టిగేషన్స్ అలాంటివి ఏమైనా అవసరం ఉంటే మనం డాక్టర్ దీన్ దయాళ్ ఈఎన్టీ కేర్ సెంటర్లో ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేసి కంప్లీట్ ట్రీట్మెంట్ అందిస్తాం అన్నమాట.
ఈరోజు ఏమైనా ఫ్రీయా లేకపోతే కాస్ట్ ఉంటుందా?
ఇది గురువారం మనకి డాక్టర్ దీన్ దయాళ్ ఈఎన్టీ కేర్ సెంటర్లో మధ్యాహ్నం మూడింటి నుంచి ఐదింటి వరకు ఫ్రీ క్లినిక్ ఉంటుంది. అక్కడ ఫ్రీగా పేషెంట్ని కూడా చూస్తాం అన్నమాట.
హాస్పిటల్ మమతా హాస్పిటల్ స్టార్ట్ చేసింది doctor Mamata Deen Dayal in nineteen eighty three. She has forty three forty three years of experience in infertility practice. తను లైక్ తన ఫార్టీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఎంతో మందికి మాతృత్వాన్ని అందించారు. ఆ, తన ట్రీట్మెంట్ ఫస్ట్ హిస్టరీ టేకింగ్తో మొదలవుతుంది. తన ప్రాబ్లమ్, పేషెంట్స్ ప్రాబ్లమ్స్ ఏంటి అని క్లియర్గా హిస్టరీ తీసుకున్న తర్వాత, ఎవాల్యుయేట్ ప్రాపర్ ఎవాల్యుయేషన్ తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను మమతా నుంచి వచ్చాను. ఇక్కడ జ్యోతినగర్ ఆ, మల్కాజ్గిరిలో క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ ప్రజలందరూ వచ్చి ఆ, తన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని చెప్పుకోవడం జరుగుతుంది. వాటికి సరైన ట్రీట్మెంట్ మేము ఇక్కడ ఇస్తున్నాము.
ఇక్కడ గైనిక్తో పాటు ఈఎన్టీ డాక్టర్, జనరల్ ఫిజిషియన్ కూడా ఉన్నారు. Thank you.
రండి.
గుడ్ మార్నింగ్, మేము శేనై హాస్పిటల్ నుండి వస్తున్నాము. డాక్టర్ క్రాంతి నా పేరు. జనరల్ కన్సల్టేషన్ చూస్తాం ఇక్కడ. డైరెక్టర్స్ అర్జున్ దీన్ దయాల్ అండ్ అంకితా దీన్ దయాల్ మ్యామ్ వాళ్ళు ఎవ్రీ మంత్ ఇలా ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇది ఒక సోషల్ సర్వీస్ లాగా ఆ, ఒక్కొక్క ఏరియాలో వచ్చి మేము ఇలా ఫ్రీ వైటల్స్ చెక్ చేయడం, మెడిసిన్స్ రాసి ఇవ్వడం అలా అరేంజ్ చేస్తూ ఉంటాం ఎవ్రీ మంత్.
అక్కడ బాగాలేదు బస్.